ఆదిభట్ల కౌన్సిలర్ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ చిన్నారెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. రంగారెడ్డి జిల్లా ఆదిభట్ల మున్సిపల్ కౌన్సిలర్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అనుచరుడు మర్రి నిరంజన్ రెడ్డిని congress party నుంచి సస్పెండ్ చేస్తూ రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్ జి చిన్నారెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. congress party వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ సొంత పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ పైన బీఆర్ఎస్, బీజేపీ, congress కౌన్సిలర్లతో క్యాంపు రాజకీయాలు చేస్తున్నారని పార్టీ నుండి సస్పెండ్ చేశారు చిన్నారెడ్డి. క్యాంపులో ఉన్న congress కౌన్సిలర్ కూడా క్రమశిక్షణ చర్యల్లో భాగంగా త్వరలోనే షోకాజ్ నోటీసులు జారీ చేయనున్నారు డీసీసీ, డీసీఏ.